కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యావత్ భక్త సమాజానికి, వికారాబాద్ యావత్ బంధువులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ప్రతి సంవత్సరం కూడా మనం చెప్పడం జరుగుతూనే ఉంది. కామదహనము, హోలికోత్సవం, దులండి అని కూడా వీటన్నిటి అనేక విధాలుగా కూడా మనం పిలుచుకుంటూనే ఉన్నాము. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్పడం జరుగుతుంది. రేపు హోలికోత్సవం ఉంటుంది. ఈరోజు కామదహనము అని అంటాం. అక్కడ వెనక్కిటికి గ్రామాలలో ఆచారం ఉంటుంది. కొంతమంది ఏమంటే కుమ్మరోళ్ళ ఇంటికి పోవడం, కుండ తేవడం, వడ్డోళ్ళ ఇంటికి పోవడం, అబ్బంపని తీసుకురావడం, మాలోళ్ళ ఇంటికి పోవడం, నిప్పు తీసుకురావడం, అనేక విధాల ఒక్కొక్క ప్రాంతానికి శిష్టాచారం అని కూడా చెప్పబడుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని సంక్షిప్తంగా మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. హోలికోత్సవం అనేటువంటి వాడు ఉంటుండో, ఆ హోలిక అనేటువంటిది భక్త ప్రహ్లాదుడు ఆ హోలికను అనేటువంటి పట్టుకొని ప్రహ్లాదుని తీసుకొని పోయి ఆ నిప్పులో కూర్చోబెట్టుకుంటుంది. నిప్పులో కూర్చోబెట్టుకుంటే హోలిక దహనం అయిపోతుంది. కానీ ప్రహ్లాదుడికి మాత్రం ఎలాంటిది ఇది కాకుండా బయటికి వచ్చేసేస్తాడు అని కూడా చెప్పడం జరిగింది. అందులో విశేషమైనటువంటిది అని మాత్రం ఒకటి శాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతిలో పండుగలను, పబ్బాలను మనం నిర్వహించుకోవాలి. దీన్ని ముఖ్యంగా హోలిక అనేటువంటి దాంట్లో ఉంటుంది. దాంట్లో రంగులు ఆడడం. రంగులు ఆడడం అని అంటే వెనకటికి గత సంవత్సరంలో కొద్ది రోజుల నుండి క్రితం మాత్రమే పుల్లంగి పువ్వు తేవడం, మోతుకు పువ్వు తెచ్చి ఉడకబెట్టి దాన్ని పసుపు వేయడము, దాన్ని రంగుగా మార్చుకోవడం, దాన్ని ఆడడం జరుగుతుండేది. ఈ రోజుల్లో మాత్రం అశాస్త్రీయమైనటువంటి ఒక రంగులను మాత్రమే వాడడం జరుగుతుంది. దాన్ని వాడకూడదు. ఎందుకంటే ఒకరు కొంతమంది కోడిగుడ్లు వాడుతున్నారు, కొన్ని కందెనం వాడుతున్నారు, కొన్ని విశేషమైనటువంటి రసాయన పదార్థాలను మాత్రమే వాడుతున్నారు. వాటిని వాడకూడదని కూడా చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు వదిలేసి కేవలం శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో ఉన్నటువంటి రంగులను మాత్రమే వాడాలని తమరికి ప్రాధేయపడుతున్నాం. దాని నుండి చర్మవ్యాధి, కంటి వ్యాధి పోతుంది, పోయే అవకాశం ఉంటుంది. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు శాస్త్రీయ పద్ధతిని ఆలోచించామని కూడా తమరి ముఖంగా, ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.